Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ లో జువాలజీ జువాలజీ ఏదైతే రికార్డ్ ఉందో రికార్డు మనం ఏమేమి వేయాలి. సో అంటే చాలా వరకు డయాగ్రామ్స్ కొన్ని కొన్ని మాన్యువల్లో చాలా ఎక్కువ డయాగ్రామ్స్ అవన్నీ వేయాల్సిన అవసరం లేదు. నేను ఏవైతే ఇప్పుడు లిస్ట్ చెప్తున్నానో ఆ లిస్ట్లో ఉన్న డయాగ్రామ్స్ మాత్రమే మేము వేయాలి. సో రిమైనింగ్ డయాగ్రామ్స్ మీరు వేయాల్సిన అవసరం లేదు. ఆ లిస్ట్ ఏంటంటే ఇప్పుడు చూద్దాం ఫస్ట్. సో లిస్ట్ చూసిన తర్వాత దానికి సంబంధించిన డయాగ్రామ్స్ కూడా మీకు ఇమేజెస్ చూపిస్తాను. సో ఎవరికైనా మాన్యువల్ ప్రాబ్లం ఉంటే ఈ ఇమేజెస్ స్క్రీన్ షాట్ తీసుకుని మీరు డయాగ్రామ్స్ అనేవి వేసుకోవచ్చు. సో రికార్డ్ కూడా ఏ విధంగా రాయాలనేది నేను ఇక్కడ ఈ వీడియోలో కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ లో జువాలజీ మీకు ఇక్కడ చూడండి. ఇది ఐపీ ఇంటర్మీడియట్ ఏదైతే బిఐ అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ రిలీజ్ చేసినటువంటి ఈ బుక్లెట్ లో ఉన్నటువంటి లిస్ట్ ఏదైతే ఉందో ఈ లిస్టే మనం చేయాలి. అయితే ఇందులో మనకి ఫస్ట్ వచ్చేది ఏంటంటే చార్ట్స్ ఉంటాయి. సో ప్రాక్టికల్ ఎగ్జామ్ లో కూడా ఫస్ట్ చార్ట్స్ అనే ఉంటాయి. అయితే ఇక్కడ మీరు ఇక్కడ వేయాల్సిన డయాగ్రామ్స్ మొత్తం ఓవరాల్ గా చార్ట్స్ పాయింట్ ఆఫ్ లెవెన్ ఉంటాయి. సో లెవెన్ లో ఫస్ట్ వన్ ఇక్కడ చూడండి, ఎర్త్వార్మ్ సంబంధించినవి త్రీ ఉంటాయి. సో డైజెస్ట్ సిస్టమ్ ఒకటి, న్యూరల్ సిస్టమ్ ఒకటి, స్పెర్మ్ తీగ ఒకటి. సో ఈ మూడు కూడా ఎర్త్వార్మ్ పాయింట్ ఆఫ్ లో మూడు ఉంటాయి. అలాగే కాక్రోచ్ పాయింట్ ఆఫ్ లో వన్ టూ త్రీ త్రీ ఉంటాయి. కాక్రోచ్ లో కూడా మనకి మౌత్ పార్ట్స్ ఒకటి, డైజెస్ట్ సిస్టమ్ ఒకటి, నర్వస్ సిస్టమ్ ఒకటి, కాక్రోచ్ బొద్దింకి సంబంధించి. సో నెక్స్ట్ హ్యూమన్ బీయింగ్ సంబంధించి మనకి చూడండి one two three four five ఉన్నాయి. అంటే హ్యూమన్ డైజెస్ట్ సిస్టమ్ ఒకటి, హ్యూమన్ ఆర్టీరియల్ సిస్టమ్ ఒకటి, హ్యూమన్ వీనస్ సిస్టమ్ ఒకటి, హ్యూమన్ మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఒకటి, హ్యూమన్ తాలూకా ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఒకటి. ఇలా మనకి ఓవరాల్ గా ఈ human point of one two three four five, human point of లో ఫైవ్ ఉంటాయి, కాక్రోచ్ పాయింట్ ఆఫ్ లో త్రీ ఉంటాయి, ఎర్త్వార్మ్ పాయింట్ ఆఫ్ లో త్రీ ఉంటాయి. పబ్లిక్ ఎగ్జామినేషన్ లో కూడా ఈ డయాగ్రామ్ మీకు అదే ఎదురు చార్ట్ పెడతారు. ఆ డయాగ్రామ్ చూసి మీరు డయాగ్రామ్ వేసి లేబులింగ్ అయితే మీరు చేయాల్సి ఉంటుంది, అదేంటంటే ఐడెంటిఫై చేయగలగాలి. సో కాబట్టి డయాగ్రామ్స్ అన్ని కూడా మీరు వేయాల్సిందే రికార్డులను గుర్తుపెట్టుకోండి. ఆ మాన్యువల్ లో కూడా మీరు చూసుకోండి రికా ఈ డయాగ్రామ్స్ ఏంటన్నది. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి ఫిజియాలజీ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి పార్ట్ టూ పాయింట్ ఆఫ్ లో. సో ఫిజియాలజీ ఎక్స్పెరిమెంట్ లో మనకి ఓవరాల్ గా one two three four five, so five experiments ఉంటాయి. సో ఈ ఫైవ్ ఎక్స్పెరిమెంట్స్ చూస్తే ఇందులో మనం చూడండి ఫస్ట్ వన్ మనకి ఈ సలైవరీ అమైలేజ్ టెస్ట్ ఒకటి ఉంటుంది. సలైవరీ అమైలేజ్ అంటే మనకి స్టార్చ్ టెస్ట్ అంటాం ఒక రకంగా. అంటే సలైవాలో ఉన్నటువంటి అమైలేజ్ అనే ఎంజైమ్ స్టార్చ్ ని ఏ విధంగా డైజెస్ట్ చేస్తుందని చెప్పేసి ఒకటి ఉంటుంది. సేమ్ అదే స్టార్చ్ ఒక శాంపుల్ లో స్టార్చ్ ఉంటుంది, అది మీకు ఇస్తారు. అందులో స్టార్చ్ ఉందా లేదని మీరు ఐడెంటిఫై చేయగలగాలి. ఇది సెకండ్ ప్రాక్టికల్. థర్డ్ వచ్చేసరికి మనకి ఏదైతే గ్లూకోజ్ టెస్ట్ ఒకటి ఉంది, గ్లూకోజ్ శాంపిల్లో గ్లూకోజ్ ఉందా లేదా, ఉంటే ఎంత పర్సెంట్ ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే లిపిడ్స్ ఫ్యాట్స్ తాలూకు ఇచ్చిన శాంపిల్లో లిపిడ్స్ ఫ్యాట్స్ ఉన్నది ఐడెంటిఫై చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ వన్ వచ్చేసరికి అంటే ఆల్బుమిన్ టెస్ట్ ఉంటుంది, అంటే మనకి ప్రోటీన్ టెస్ట్. ఇలా మనకి ఓవరాల్ గా ఫైవ్ టెస్ట్ ఉంటాయి. సో ఇవి మనకి శాంపిల్స్ ఫోర్ ఫైవ్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క శాంపిల్ ఇస్తారు. ఏదైనా ఇందులో ఏదో ఒకటే వస్తుంది, అన్ని చేయాల్సిన అవసరం లేదు. సో ఇచ్చిన దాన్ని మీరు చేయాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించినటువంటి, సో దీనికి సంబంధించినటువంటి మ్యాటర్ కూడా మీరు రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత స్పాటర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ చూడండి, స్పాటర్స్ లో ఫస్ట్ ఏ మన సైడ్ హెడింగ్ లో మనకి ఇన్వర్టిబ్రేటా స్లైడ్స్ ఉంటాయి. సో దీనికి సంబంధించి ప్రతి డయాగ్రామ్ వేసి డయాగ్రామ్ కి మనకి ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నటువంటి ఏవైతే రికార్డ్ షీట్స్ ఉన్నాయో రికార్డ్ షీట్స్ కానీ హోల్స్ ఉంటే, సో హోల్స్ ఉంటే మీరు రెండు అంటే టూ టైప్స్ ఆఫ్ షీట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో థిన్గా ఉన్న షీట్స్ ఒకటి, థిక్గా ఉన్న షీట్స్ ఒకటి. సో థిక్గా ఉన్న షీట్స్ ఏవైతే ఉన్నాయో దానిలో మనం డ్రాయింగ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ అమీబా డ్రాయింగ్ చేస్తాం. సో ఇలా మనకి అమీబా డయాగ్రామ్ వేసాం అనుకోండి. సో డ్రాయింగ్ తీసుకున్నప్పుడు మీరు తీసుకున్నటువంటి రికార్డుకి హోల్స్ ఉంటే ఆ హోల్స్ అనేవి లెఫ్ట్ సైడ్ ఉండేలా చూసుకోండి. సో అదేవిధంగా దీనికి సంబంధించిన మ్యాటర్ దీని పక్కన ఇలా ఇలా అంటే ఓపెన్ చేయ రికార్డ్ ఓపెన్ చేయగానే ఇలా రికార్డ్ బుక్ ఇలా ఓపెన్ చేయగానే ఇటు మ్యాటర్ అమీబా ఉంటుంది, అమీబా సంబంధించిన మ్యాటర్ అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అంటే దీని హోల్స్ అనేవి ఉంటే రైట్ సైడ్ ఉండాలి. అంటే డ్రాయింగ్ షీట్స్ లో మీరు రైట్ సైడ్ హోల్స్ పెట్టుకుని రాయండి, ఇది సారీ రైటింగ్ షీట్స్ అయితే రైట్ సైడ్ హోల్స్ చూసుకొని, డ్రాయింగ్ షీట్ అయితే మాత్రం లెఫ్ట్ సైడ్ హోల్స్ ఉందో చూసుకొని మీరు వేయండి. ఇది గుర్తుపెట్టుకోండి. లేదు హోల్స్ ఉన్న హోల్స్ లేని షీట్స్ తీసుకుంటే ప్రాబ్లం లేదు. హోల్స్ లేని షీట్స్ కూడా మీకు బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ లో ఒకవైపు దగ్గరగా ఉంటుంది, ఒకవైపు కొద్ది లెంగ్త్ స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్ ఉన్నది మీకు హోల్స్ పెట్టడానికి బైండింగ్ చేయడానికి యూజ్ అవుతుంది కాబట్టి ఆ రకంగా మీరు రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోలేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ షీట్స్ అన్ని సపరేట్ చేసి drawing sheets writing sheets separate చేస్తారు. డ్రాయింగ్ షీట్స్ లో కొందరికైతే అన్ని ఒకలాగే ఇస్తారు, కొన్ని కాలేజ్ లో అన్ని ఏదైతే మనకి ఆ థిక్గా ఉన్న షీట్స్ వేస్తారు దాన్నే మనకి డ్రాయింగ్ రైటింగ్ కూడా ఉండాలి. కొన్ని కాలేజ్ లో రూల్ బుక్ ఉంటుంది, ఒకవైపు రూల్ ఉంటుంది, ఒకవైపు ఏమో వైట్ పేపర్ ఉంటుంది. సో అమీబా ఉన్న ఉన్న దానిలో మనకి డ్రాయింగ్ ఉన్నప్పుడు
ఇటువైపు అమీబా వేస్తే దీని బ్యాక్ సైడ్ అమీబా మ్యాటర్ రాయడం అనేది కాదు. ఇది అమీబా ఉంటే ఓపెన్ చేసిన వెంటనే రూల్ కనిపిస్తుంది కాబట్టి ఆ రూల్ అనేది ఇక్కడ మనకు అమీబా అంటే ఈ అమీబా సంబంధించినటువంటి డ్రాయింగ్ సంబంధించినటువంటి మ్యాటర్ అనేది ఈ రూల్ పై రూల్ మీద రావాలి. సో అది మీరు అడ్జస్ట్ చేసుకుని చూసుకొని రాసుకోండి. సో ఇది దీనికి సంబంధించింది ఈ డ్రాయింగ్ షీట్స్ రైటింగ్ షీట్స్ సంబంధించి. సో ఇక్కడ మనకు ఓవరాల్ గా ఉన్నటువంటి ఈ ఇన్వర్టిబ్రేటా స్లైడ్స్కి వచ్చేసరికి ఈ స్లైడ్స్ లో మనకి అమీబా ఒకటి, యూగ్లినా ఒకటి, పారామీసియం ఒకటి, హైడ్రా ఒకటి. సో ఇవి ఏ పాయింట్ ఆఫ్ లో ఇన్వర్టిబ్రేటా స్లైడ్స్. అలాగే మనకి ఇన్వర్టిబ్రేటా స్పెసిమెన్స్ మనకి సపరేట్ ఉంటాయి. ఈ స్పెసిమెన్స్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి ట్వంటీ వన్ చూడండి, యూస్పాంజీ ఒకటి, అరేలియా ఒకటి, మెట్రిడియం ఒకటి, లివర్ ఫ్లూక్ ఒకటి, టీనియా సోలియం ఒకటి, ఆస్కారిస్ మేలు, ఆస్కారిస్ ఫీమేల్, నీరిస్ ఒకటి, ఎర్త్వామ్ ఒకటి, లీచ్ ఒకటి. ఇవన్నీ కూడా ఇన్వర్టిబ్రేటా స్పెసిమెన్స్.
సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి సి చూద్దాం. మనకి సికి వచ్చేసరికి ఇక్కడ చూడండి ఇన్వర్టిబ్రేటా స్పెసిమెన్స్ పాయింట్ ఆఫ్ లో నెక్స్ట్ ఇంకా కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. చూడండి ఇవి ఏంటంటే థర్టీ వన్ స్టార్ట్ అవుతుంది. స్కోలోపెండ్రా ఒకటి, జోలస్ ఒకటి, నెక్స్ట్ పేలిమినా ఒకటి, నెక్స్ట్ అరేలియా ఒకటి, ఎలిమినియస్ ఒకటి, సిల్క్ మాత్ ఒకటి, హనీబీ ఒకటి, నెక్స్ట్ పైలా ఒకటి, యూనియో ఒకటి, ఆస్ట్రియాస్ ఒకటి. అంటే మనకి ఇది స్టార్ ఫిష్ అన్నాం లాస్ట్. సో ఇవి మనకు ఓవరాల్ గా ఫార్టీ ఒకటి. ఈ డై ఇవన్నీ కూడా అంటే ఏవైతే నేను లిస్ట్ ఇచ్చానో లిస్ట్ లో ఉన్న డయాగ్రామ్స్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Next so D point histology slides వచ్చేసరికి ఇక్కడ చూడండి స్క్వామస్ ఎపిథీలియం ఒకటి, కార్నర్ ఎపిథీలియం ఒకటి, టీఎస్ ఆఫ్ కార్టిలేజ్ ఒకటి, హ్యావర్సన్ సిస్టమ్ ఒకటి, మనకి బోన్ టీఎస్ ఆఫ్ బోన్ లో. నెక్స్ట్ బ్లడ్ ఒకటి ఉంటుంది, మనకి మ్యామ్ మ్యామల్ తాలూకా బ్లడ్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే చూడండి స్ట్రైటెడ్ మజిల్, అన్స్ట్రైటెడ్ మజిల్, రేఖిత అరేఖిత కండరాలు అంటాం వీటిని. సో దీని తర్వాత ఈ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి వెర్టిబ్రేటర్ స్లైడ్స్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి టీఎస్ ఉంటే ఇవన్నీ కూడా stomach, T S of stomach, T S of intestine, T S of kidney, T S of liver, T S of pancreas, T S of testis, T S of ovary. So ఇవి మనకు ఓవరాల్ గా ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఏవైతే నేను లిస్ట్ చేస్తానో లిస్ట్ లో ఉన్న ప్రతి డయాగ్రామ్ కూడా మీరు వేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎఫ్ పాయింట్ ఆఫ్ లో మీకు చూడండి ఇన్వర్టిబ్రేటర్ ఇలా చెప్తున్నా, వెర్టిబ్రేటర్ స్పెసిమెన్స్, ఇన్వర్టిబ్రేటర్ స్పెసిమెన్స్ చెప్తున్నాను. ఇవి కూడా సపరేట్ గా ఒక ఒక షీట్ లో అంటే డ్రాయింగ్ షీట్స్ లోనే. సో ఇక్కడ మనకి వెర్టిబ్రేటా స్లైడ్స్ అని కొద్దిగా నీట్ గా మీరు కొద్ది పెద్ద అక్షరాలతో చెక్ నీట్ గా దాన్ని రాసి దానికి ఏమన్నా మీరు చేస్తే మేకప్ చేయొచ్చు, దానికి ఏమన్నా స్కెచెస్ అవి యూజ్ చేసి. సో ఇవి అంటే ఇది పెట్టిన తర్వాత దీని కింద ఈ డయాగ్రామ్స్ అన్ని మీరు వేసిన డయాగ్రామ్స్ అన్ని పెడతారు, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఈ సైడ్ హెడ్డింగ్స్ కూడా మీ డ్రాయింగ్ షీట్ మీద నీట్ గా మీరు రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ దీనిలో మనకి వర్టిబ్రేటర్ స్పెసిమెన్స్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి షార్క్ ఒకటి, ఇవన్నీ ఇవి ఫిషెస్, ఇవి రోహ్ ఒకటి, కట్లా ఒకటి, మనకంటే సెర్హైన్ ఒకటి. సో దీంతో పాటు ఇవి ఇది ఇలా మనకి ఫిషెస్. తర్వాత యాంఫిబియన్స్ పాయింట్ ఆఫ్ మనం చూడండి ఇక్కడ మనకి ఫ్రాగ్ ఇచ్చాడు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి సీ స్నేక్ ఒకటి, కోఆపరేటివ్ అండ్ స్నేక్స్ ఇవి, రసెల్స్ వైపర్ ఒకటి. సో దీని తర్వాత మనకి వచ్చేసరికి ఏమవుతుందంటే పీజియన్ ఒకటి, ర్యాబిట్ ఒకటి. సో ఇంతో దీంతో మనకి ఏదైతే ఏవైతే వర్టిబ్రేటర్ స్పెసిమెన్స్ అనుకున్నామో ఇది కంప్లీట్ అయింది. సో దీని తర్వాత వచ్చేసరికి జాయింట్స్ ఉంటాయి మీకు ఒక ఫోర్ జాయింట్స్ ఉన్నాయి. బాల్ అండ్ సాకెట్ జాయింట్ ఒకటి, నెక్స్ట్ హింజ్ జాయింట్ ఒకటి, పివట్ జాయింట్ ఒకటి, గ్లైడింగ్ జాయింట్ ఒకటి. ఇవి కూడా ఈ జాయింట్స్ కూడా మీరు వేయాల్సి ఉంటుంది. ఇవి మీరు వేయాల్సినటువంటి zoology point of view diagrams మీకు సిక్స్టీ సిక్స్ సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి ఓవరాల్ గాను. సో ఈ సిక్స్టీ ఎయిట్ కూడా మీరు వేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఓవరాల్ గా జువాలజీ పాయింట్ ఆఫ్ లో ఉన్నటువంటి మీరు వేయాల్సినటువంటి డయాగ్రామ్స్ తాలూకా లిస్ట్. ఓకే, అయితే ఒకసారి దీనికి సంబంధించిన డయాగ్రామ్స్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఓకే, మైక్రోస్కోప్ పాయింట్ ఆఫ్ లో బాటనీ, జువాలజీ రెండిట్లో కూడా కాంపౌండ్ మైక్రోస్కోప్ వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ డయాగ్రామ్ అనేది మీరు జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకుని డయాగ్రామ్ కూడా మీరు వేసే ప్రయత్నం చేయండి.
సో ఇదంతా నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ డయాగ్రామ్ చూడొచ్చు మీరు. ఇక్కడ ఇక్కడ అమీబా ఇచ్చారు చూడండి. సో అమీబా డయాగ్రామ్ చూడండి మీరు ఒకసారి, దీనికి సంబంధించిన డయాగ్రామ్ కూడా మీరు వేయాలి. ఒకసారి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత జువాలజీ పాయింట్ ఆఫ్ లో క్లాసిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి రైట్ సైడ్ టాప్ కార్నర్లో మీరు దీనికి సంబంధించిన క్లాసిఫికేషన్ కూడా రాయాల్సి ఉంటుంది. సో ఇది ఇది దీనికి సంబంధించింది. ఇది ఐడెంటిఫికేషన్ క్యారెక్టర్స్ చూడొచ్చు కింద ఒకసారి కింద చూద్దాం ఒకసారి. సో కింద చూస్తే ఇక్కడ చూడండి, దీనికి సంబంధించిన ఐడెంటిఫికేషన్ క్యారెక్టర్స్ ఇచ్చారు. అంటే దీని పాయింట్ ఆఫ్ లో అమీబా పాయింట్ ఆఫ్ లో మీకు ఫైవ్ పాయింట్స్ అయితే రాయాల్సి ఉంటుంది. ఈ ఫైవ్ పాయింట్స్ కూడా ఖచ్చితంగా రాయాలి. సో దీని తర్వాత డయాగ్రామ్ వచ్చేసరికి ఏంటంటే యూగ్లినా. సో యూగ్లినా డయాగ్రామ్ కూడా మీరు వేయాల్సి ఉంటుంది. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కూడాను. సో దీనికి సంబంధించిన జనరల్ క్యారెక్టర్స్ కూడా మన కింద ఇచ్చారు చూడండి. ఇది ఇవి కూడా మీరు ఒకసారి ఇందులో ఫైవ్ పాయింట్స్ అయితే మీరు రాయాల్సి ఉంటుంది. ఇది యూగ్లినా పాయింట్ ఆఫ్ లో. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ చూడండి ఇక్కడ పారామీషియం ఇచ్చాడు. సో పారామీషియం డయాగ్రామ్ మీరు మీరు స్క్రీన్ షాట్ తీసుకుని క్లాసిఫికేషన్ కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఐడెంటిఫికేషన్ పాయింట్స్ కూడా మీరు ఒక ఫైవ్ పాయింట్స్ రాయాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించింది. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి హైడ్రా. So hydra diagram. So ఇది కూడా మీరు ఒకసారి డయాగ్రామ్ తీసుకుని స్క్రీన్ షాట్ తీసుకుని వేయండి. సో దానికి సంబంధించిన జనరల్ క్యారెక్టర్స్ కూడా మనకి ఇక్కడ ఫైవ్ ఇచ్చారు. సో దీని తర్వాత చూస్తే తర్వాత దీనికి సంబంధించినటువంటి general characters identification characters. So diagram ఏంటంటే స్క్వామస్ ఎపిథీలియము. సో ఇది కూడా డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన జనరల్ క్యారెక్టర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో దీని తర్వాత నెక్స్ట్ కాలమ్నర్ ఎపిథీలియం, ఇది కూడా మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. సో దీనికి సంబంధించినటువంటి క్యారెక్టర్స్ ఇవి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి కార్టిలేజ్. సో కార్టిలేజ్ డయాగ్రామ్ ఇది, ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. దానికి సంబంధించినటువంటి జనరల్ క్యారెక్టర్స్. సో నెక్స్ట్ ఏంటంటే బోన్, ఇది హ్యావర్సన్ సిస్టమ్ అంటాము. ఇది కూడా మీరు వేయాల్సి ఉంటుంది. కింద కూడా చూడండి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలాగా. సో దానికి సంబంధించినటువంటి క్యారెక్టర్స్ కూడా ఇక్కడ మనకి ఎయిట్ వరకు ఇచ్చారు. సో మీరు ఒక ఫైవ్ పాయింట్స్ రాస్తే సరిపోతుంది, చూసుకోండి, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లడ్. సో దీనికి సంబంధించినటువంటి డయాగ్రామ్ కూడా మీరు వేయాలి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, దానికి సంబంధించినటువంటి క్యారెక్టర్స్ ఇవి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి స్ట్రైటెడ్ మజిల్, ఇది ఒకటి. సో మీరు ఒకసారి మీరు డయాగ్రామ్ చూడండి, మీకు లిస్ట్లో ఉన్న డయాగ్రామ్స్ మాత్రం మీరు ఖచ్చితంగా వేయండి. స్మూత్ మజిల్ లేదంటే వాటిని మీరు స్కిప్ చేసేవచ్చు. యూస్పాంజియా, సో ఈ డయాగ్రామ్ కూడా మీరు వేయాలి. యూస్పాంజియా సంబంధించి యూస్పాంజియా ఇది దీనికి సంబంధించి జనరల్ క్యారెక్టర్స్. ఇది మనకి Aurelia. So Aurelia jelly fish. So దీనికి సంబంధించి డయాగ్రామ్ మీరు వేయాలి, మ్యాటర్ కూడా రాయాల్సి ఉంటుంది. నేను వరుసగా స్క్రోల్ చేస్తుంటాను, మీరు చూడండి. మీకు కావాల్సిన డయాగ్రామ్ స్క్రీన్ షాట్ తీసుకొని మ్యాటర్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. టీనియా సోలి.
Taenia solium. Ascaris male ఇది క్యారెక్టర్స్. ఆస్కారిస్ ఫీమేల్ ఇది characters. Nereis characters. Leech diagram characters. Next earthworm characters. స్కోలోపెండ్రాకి వచ్చేసరికి డయాగ్రామ్ ఇది క్యారెక్టర్స్. ఇది మనకి జోలస్ సెంటిపేడ్, ఇది మిల్లిపేడ్ అంటాం, దాన్ని సెంటిపేడ్ అంటాం. ఇది ఒకటి, దాని జనరల్ క్యారెక్టర్స్. సో మనకి ఏదైతే ప్రాన్ డయాగ్రామ్ ఇచ్చాడు, ఫ్రెష్ వాటర్ ప్రాన్ ఇది. సో ఈ డయాగ్రామ్ కూడా మీరు వేయాలి, దానికి సంబంధించినటువంటి క్యారెక్టర్స్ ఒక ఫైవ్ రాయాలి. నెక్స్ట్ చూడండి, అరే spider general characters. Next scorpion diagram, దాని general characters. Silk moth, honey bees, Pila, Unio చూడండి, దాని general characters. Star fish general characters. Okay, earthworm digest system ఇది, earthworm digestive system, earthworm nervous system, earthworm spermatheca six seven eight nine. తర్వాత cockroach mouth parts, cockroach digestive system, cockroach nervous system, T S of stomach, T S of intestine, T S of kidney, liver, T S of liver, pancreas, T S of pancreas, testis, ovary, ఫిషెస్ స్టార్ట్ అయినాయి. స్కూల్ అని ఇచ్చాడు. Characters, Rhophis, characters. Next fish ఇది చూడండి. ఇవన్నీ కూడా డయాగ్రామ్ ఉన్న ఈ నేమ్స్ డయాగ్రామ్లో ఉన్నవన్నీ కూడా మీరు చూసుకొని వేయండి. Frog, snakes, sea snake, Naja Naja, cobra, Russell's viper, పొడపాము, రక్తపొడ అంటాం. నెక్స్ట్ పీజ్ అండ్ డయాగ్రామ్ ఇచ్చాడు. Characters, rabbit, characters, joints, ball and socket joint, hinge జాయింట్కి వచ్చేసరికి ఇది diagram, characters, pivot joint, characters, gliding joint, characters. మనకి ఏదైతే లైవ్ ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయో లైవ్ ఎక్స్పెరిమెంట్స్ ఇచ్చాడు ఇక్కడ. సల్వర్ ఎమ్ఎల్ఏస్ ఎక్స్పెరిమెంట్ ఇది చూసుకోండి. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది సెకండ్ది స్టార్చ్ది. సో మీకు ఇచ్చిన శాంపిల్స్లో ఏ శాంపిల్ ఇచ్చారో శాంపిల్ తినగా ఉందో లేదో రాయాలి. నెక్స్ట్ ఇది గ్లూకోజ్ టెస్ట్. ఇది స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఏ శాంపిల్లో ఉందో ఏ శాంపిల్ ఎంత పర్సెంట్తో రాయాలి మీరు పర్సంటేజ్. నెక్స్ట్ ఇది లిపిడ్స్ అండ్ ఫ్యాట్స్. ఇది పాజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఆల్బుమిన్ టెస్ట్, ఇది protein test. Okay, digest system human, ఇవి చార్ట్స్. ఇవి మళ్ళాను చార్ట్స్లోకి వచ్చాం. అక్కడ మా ఓన్లీ కాక్రోచ్ ఎర్త్వామ్ చూసాం. ఇది హ్యూమన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చార్ట్స్ ఇవి డైజెస్ట్ సిస్టమ్. తర్వాత ఇక్కడ చూడండి ఆర్టీరియల్ సిస్టమ్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసరికి వీనస్ సిస్టమ్. సో వీనస్ అయితే మనకి బ్లూ కలర్ ఉంటుంది, ఆర్టీరియల్ సిస్టమ్ అయితే రెడ్ కలర్ ఉంటుంది. చూడండి వెయిన్స్ అవిని, అదే మనకి రెండింటికి డిఫరెన్స్.
సో నెక్స్ట్ వచ్చేసరికి మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్, ఇది యూరినోజెనిటల్ సిస్టమ్ అంటాము. నెక్స్ట్ ఫీమేల్. సో ఇది ఓవరాల్గా మీకు ఉన్నటువంటి టోటల్ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ ఉన్నటువంటి డయాగ్రామ్స్. ఓకే స్టూడెంట్స్, వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.